ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. రండి, ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. మత్తయి సువార్త 7వ అధ్యాయము, మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. ప్రియులారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్యభాగంలో యేసుక్రీస్తు ప్రభువారు మరి ప్రార్థనకు సంబంధించినటువంటి విషయాన్ని మరి దేవునిని ఎలా అడగాలి అనే దాని గురించి ఇక్కడ తెలియచేయబడుతూ ఉంది. ప్రియులారా, అడుగుడి మీకు ఇయ్యబడును. చాలాసార్లు మనము ఏదడిగినా దేవుడు ఇస్తాడు అనేది కొంతమంది అనుకుంటారు. ప్రియులారా, నిజమేనా? ఏదడిగినా దేవుడు మనకి ఇస్తాడా? ఏదడిగినా దేవుడు మనకి ఇస్తాడా? ప్రియులారా, ఏదడిగినా దేవుడు మనకి ఇస్తాడు అని చెప్పబడలేదు. అయితే ఏమడగాలి? ఇదే అధ్యాయంలో 11వ వచనంలో, మీరు చెడ్డవారయుండియు మీ పిల్లలకు మంచి ఈవుల నీయ నెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే సరే ఎంతో నిశ్చయంగా మంచి ఈవులను ఇచ్చును. ప్రియులారా, మనము ఇక్కడ చెప్పబడినటువంటి మాట, మీరు చెడ్డవారయుండియు మంచి ఈవులను ఇవ్వాలని పిల్లలకు అనుకుంటున్నారు కదా, అలాగే దేవుడు కూడా మంచి ఈవులను ఇస్తాడు అని ఇక్కడ చెప్పబడుతూ ఉంది. అంటే నీవు నేను అడిగే సమయంలో దేవునిని ఏమి అడగాలి అంటే మంచి వాటిని అడగాల, మంచి వాటిని అడగాల. అది దేవునికి ఇష్టమైనటువంటి వాటిని మనం అడగాల. ప్రియులారా, ఏది పడితే అది అడగటం వలన మనము పొందలేము.
ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుండి బయలుదేరి కనానుకు వెళ్ళేటువంటి మార్గంలో, అరణ్య మార్గంలో ప్రియులారా, వారు ఒకటి అడిగారు. ఏమడిగారు? ఎంతో ఇష్టముతో అడిగారు. ఏమడిగారో తెలుసా? మాంసమును అడిగారు. మాంసమును అడిగారు. దాని కొరకు ఎంతో సణుగుతూ గొణుగుతూ వచ్చారు. మరి మోషే మీద కోపపడుతూ వచ్చారు. అయితే వారు అడిగారు. అడగటం వలన దేవుడు వారికి మరి మాంసాన్ని ఇచ్చాడు, పూరేడు పక్షులను పంపించాడు. అయితే వారు పట్టుకున్నారు, సిద్ధం చేసుకున్నారు, వండుకున్నారు, తింటున్నారు. వారు తినేది నోట్లో ఉండగానే దేవుని యొక్క కోపం, ఉగ్రత వారి మీదకు వచ్చిందంట. చూసారా? కాబట్టి వారు అడిగారు, మంచిదే. కానీ దేవునికి ఇష్టము లేకుండా దేవునిని ఇబ్బంది పెట్టి ఆయనను సణుగుతూ గొణుగుతూ వారు అడుగుతూ వచ్చారు. ఆ విధంగా అడగటం వలన వారు ఎంతగానో మరి నష్టపోతూ వచ్చారు. కాబట్టి ప్రియులారా, మనము ఏదైనా అడగాలి అంటే దేవునిని, అది దేవునికి ఇష్టమైనదిగా ఉండాల. ఇంకొక మాట యోహాను సువార్త 15వ అధ్యాయము, యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనంలో ఒక మాట ఉంది. నేను చదువుతాను. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ప్రియులారా, ఇక్కడ కూడా మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. దానికి ముందేముంది? నా యందు మీరు, మనము దేవునిలో ఉండాల, తర్వాత మనలో దేవుని యొక్క మాటలు ఉండాల. ప్రియులారా, ఈ కండిషన్ మనము జాగ్రత్తగా అర్థం చేసుకుంటే మనం ఎక్కడుండాలా? దేవునిలో ఉండాలా. దేవునిలో ఉన్నటువంటి మనలో ఏముండాలా? దేవుని యొక్క వాక్యం ఉండాలా. ప్రియులారా, మనము దేవునిలో ఉండి మనలో దేవుని యొక్క వాక్యం ఉంటే ఇంకేదైనా చెడ్డవైన ఏదైనా అడగగలమా? ప్రియులారా, మనకిష్టమైనది ఏదైనా అడగగలమా? చూసారా, అక్కడ యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాటలో మరి ఎంత అర్థమున్నదో. కాబట్టి ఒక వ్యక్తి నిజముగా యేసుక్రీస్తు ప్రభువులో ఉన్నట్లయితే ఆ వ్యక్తి దేవుని యొక్క మహిమ కొరకే జీవిస్తాడు.
ఆ వ్యక్తి దేవుని యొక్క మహిమ కొరకే అడుగుతాడు. ఆ వ్యక్తి దేవుని యొక్క మహిమ కొరకే ఈ లోకంలో ప్రయాసపడతాడు. చూసారా? కాబట్టి దేవునిలో ఉన్నటువంటి వ్యక్తి తన ఇష్టానుసారంగా జీవించడు, తన ఇష్టానుసారంగా ప్రవర్తించడు, తన ఇష్టానుసారంగా మరి తను వెళ్ళడు. ఎందుకో తెలుసా? అతను దేవునిలో ఉన్నాడు, దేవునిలో ఉన్నాడు. తర్వాత దేవునిలో ఉన్నటువంటి మనలో ఆయన వాక్యం ఉంది. ప్రియులారా, ఈ వాక్యము మనలను నడిపించేదిగా ఉంటుంది. ఈ వాక్యము ఏది అడగాలో ఏది అడగకూడదో మనకు మరి గైడెన్స్ ఇస్తూ ఉంది. ఇలాంటి గైడెన్స్ ఇస్తున్నటువంటి వాక్యము మనలో ఉన్నప్పుడు ప్రియులారా, మనకి ఇష్టమైనది ఏదైనా అడగగలమా? లేదు. ఆయనకు మహిమకరమైనదే అడుగుతాము. కాబట్టి ప్రియులారా, మనము దేవునిని అడిగే సమయంలో ఏదైనా కానీ దేవునికి ఇష్టమైనటువంటిది, దేవుని నామానికి మహిమను తీసుకొచ్చేది, ఘనతను తీసుకొచ్చేది మనము అడగాలని దేవుని యొక్క వాక్య భాగం మనకు అర్థం చేస్తున్నది. కాబట్టి మంచి ఈవులను అడగాల. అర్థమవుతుందా? దేవునికి ఇష్టమైనది మనం అడగాల, అప్పుడు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. సరే, ఈ వాక్య భాగంలో రెండవ మాట ఏమిటంటే, అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మరి వెదకుడి మీకు దొరకును. రెండవదిగా వెదకుట. ఏమి వెదకాలండి? ఈ లోకంలో మనం ఏమి వెదకాల? ఒక క్రైస్తవుడు లేకపోతే దేవుని ఎరిగినటువంటి ఒక బిడ్డ ఏమి వెతుకుతాడు? యేసు ప్రభువారు చెప్పారు, మొదట నా నీతిని నా రాజ్యమును వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. ఏమి వెతకాలంట? మొదట ఆయన నీతిని, తర్వాత ఆయన రాజ్యమును వెదకాల. అంటే ఆయన యొక్క నీతివంతమైనటువంటి జీవితం. యేసు ప్రభువారు ఎలాంటి నీతి కలిగి ఉన్నాడో మనము కూడా అలాంటి నీతి కలిగిన జీవితం కొరకు ప్రయాసపడాల. తర్వాత ఆయన నీతిని, ఆయన రాజ్యమును మొదట వెదకాల. దేవుని యొక్క రాజ్యము కొరకు ప్రయాసపడాల. దేవుని రాజ్యము కొరకు ఈ లోకంలో ఆలోచించి దాని కొరకు ఎదురు చూడాల. కాబట్టి వెదకుట అనేది దేనిని వెతకాలంటే ఆయన రాజ్యమును, ఆయన నీతిని మనం వెతకాల. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు ఏది వెతుకుతున్నావు? ఈ లోకములో మహిమను వెతుకుతున్నావా? ఈ లోకములో మరి ధనధాన్యాలను వెతుకుతూ ఉన్నావా? పేరు ప్రఖ్యాతులను వెతుకుతూ ఉన్నావా? ప్రియులారా, ఏమి వెతుకుతూ ఉన్నారు?
అయితే మనము వెదకాల్సింది దేవుని యొక్క నీతిని వెదకాల. మనం వెదకాల్సింది దేవుని యొక్క రాజ్యమును, పరలోక రాజ్యమును మనము వెదకాల. అప్పుడు అవి మనకు అనుగ్రహించబడతాయి. మూడవదిగా ప్రియులారా, తట్టుడి మీకు తీయబడును. తట్టుడి మీకు తీయబడును. తట్టుట అనే మాటకు అడుగుట అనే మాటకు ఎంత తేడా ఉందండి. అడుగుట అనే మాట, తట్టుట అనే మాట ఏం తెలియచేస్తుందంటే, తట్టుట అనే మాట మరి తీవ్రతను తెలియచేస్తూ ఉంది, తీవ్రతను తెలియచేస్తూ ఉంది. ప్రియులారా, మనము అడిగేది వేరు, తట్టేది వేరు. మన ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో తట్టుట అనేది దేనిని తెలియచేస్తుందంటే ప్రియులారా, పట్టుదలను మనకు తెలియచేస్తుంది. పట్టుదల కలిగి మనము ఆయన సన్నిధిలో అడగాల. చాలాసార్లు మనం ఎలా ప్రార్థన చేస్తామంటే, ప్రార్థన చేస్తాము చేస్తాము చేస్తాము, ఇంకా దేవుడు మనకు జవాబు ఇవ్వాలి అని ఆయన సిద్ధపడే సమయంలో మనం ప్రార్థన చేయటం ఆపివేస్తాం. ఎందుకంటే మరి ప్రార్థన చేస్తున్నాను, దేవుడు నాకు ఏమి ఇవ్వట్లేదులే అనేటువంటి ఆలోచనతో ప్రార్థన చేయటం మానివేస్తాం. చూసారా ప్రియులారా, పట్టుదల కలిగి మనము ఎల్లప్పుడూ దేవుడు ఇచ్చే వరకు మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాల. అనగా ఆయనను తట్టాల, ఇంటిని ఆ తలుపును తట్టాల. ఆయన లోపలున్నాడు, తలుపు వేయబడుతూ వచ్చింది కాబట్టి తలుపు వేయబడినటువంటి తలుపును మనము బయటుండి తడుతూ ఉండాల, తడుతూ ఉండాల. ఆయన తీసే వరకు, ఆయన మనకు జవాబిచ్చే వరకు. ప్రియులారా, కాబట్టి మనము మన ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో మరి తట్టుట అనేది ఎంతో తీవ్రతను తెలియచేస్తుంది. మన ప్రార్థనా జీవితంలో ప్రార్థనలో తీవ్రత అనేటువంటిది ఎంతో ప్రాముఖ్యమైనది. ప్రియులారా, అనేక సార్లు మనము తీవ్రత లేనటువంటి ప్రార్థన చేస్తాం, తీవ్రత లేనటువంటి మొరపెడతాము. కనుకనే మన ప్రార్థనలకు అనేక సార్లు జవాబులు రావు.
కాబట్టి ప్రార్థన చేసేది దాని అంతస్తు వేరు, తట్టేటువంటి దాని అంతస్తు వేరు. పరిస్థితిని బట్టి, మరి అవసరాన్ని బట్టి, శ్రమను బట్టి ప్రియులారా మన ప్రార్థనలో మార్పు రావాలా. మరి దేనికి అడగాలి, దేనికి తట్టాలి అనేది మనము అర్థము చేసుకోవాలి. కాబట్టి ప్రియులారా, తట్టుట అనేది మరి తీవ్రతను, దేవుని యొక్క ప్రార్థనలో తీవ్రతను మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనము ఏ విషయం గురించి అయితే ఇంతవరకు ప్రార్థన చేసి ఆపివేశావో, ఇంకేముందిలే, ఇంకేం చేస్తాంలే, దేవుడు ఏమిస్తాడులే అనేది మరలా దాని కొరకు ప్రార్థన చేయటం ప్రారంభించు. దేవుడు మరలా నీకు ఇస్తాడు, దానిని నీకు తప్పకుండా ఇస్తాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, వాక్యం వింటున్నటువంటి నీవు అడుగుట, మరి వెదకుట, తట్టుట అనేది మన జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైనది. కాబట్టి ప్రియులారా, ఆ విధముగా దేవుడు మనలను సిద్ధపరచి ఆయన నుండి అనేకమైన వాటిని, ఆయనకిష్టమైనటువంటి వాటిని మనము పొందగలిగినట్లుగా ప్రార్థన చేయుటకు దేవుడు మన హృదయాలను ఆయన సిద్ధపరచునుగాక. తన ఆత్మ సహాయము మనకు ఎల్లప్పుడూ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి యేసు ప్రభువా, మీకు వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, మా జీవితాలలో మేము తండ్రి మీ సన్నిధిలో ప్రార్థన చేయాలని మీరు కోరుతున్నారు. ఎడతెగక ప్రార్థన చేయుడి అని చెప్పారు. కాబట్టి ప్రభువా, మేము ఎలా ప్రార్థన చేయాలో మాకు నేర్పించండి. ఎడతెగక ఎలా ప్రార్థన చేయాలో మాకు నేర్పించండి. మా హృదయాలలో భారము దయచేయండి. దేవా, కృప చూపించు తండ్రి, దయ చూపించండి నాయన. ఎలా ప్రార్థన చేయాలో కూడా మాకు నేర్పించయ్యా. యేసయ్యా, మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నా, కనికరించి దయ చూపించండి దేవా. మరి ప్రార్థనా అంశములు కోరినటువంటి బిడ్డలున్నారు. ఎవరైతే ప్రార్థనా అంశాలు కోరుతూ వచ్చారో, అక్కరలో అవసరతలు ఎవరైతే ఉన్నారో, రక్షణ కొరకు, మరి అనారోగ్యము కొరకు, మరి ఆర్థికపరమైన సమస్యల కొరకు, దేవా ఎవరెవరు ఎలాంటి సమస్యలతో ఉన్నారో వారి సమస్యలన్నిటిని మీరే పరిష్కరించండి. అద్భుతమైనటువంటి మీ కార్యము దేవా మీరే జరిగించండి. మేలు కొరకే జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి ఒక్కరి అక్కర తీర్చండి ప్రభా, సహాయం చేయండి. పగలంతా మీరే కాపాడి భద్రపరచండి. దినమంతటి కొరకు సిద్ధపరచండి ప్రభా. మేలు కొరకు జ్ఞాపకం చేసుకోండి.
వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసు ప్రభు నామం పేరిట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.